హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం రేషన్ కార్డులు అయితే రిజిస్ట్రేషన్ చేస్తుంది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించిన ఈ కేవైసీ అనేది మీ యొక్క వాట్సాప్ ద్వారా ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే ఎవరైతే ఇప్పటివరకు రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఒక లింక్ అనేది నేనైతే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత టీ నెంబర్ అనేది రాకపోయినా కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో అది కూడా మీ యొక్క ఆధార్ నెంబర్తో పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనితో పాటుగా మనకు దీనితో పాటుగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క వాహనాలు అంటే ఇంట్లో ఏదైతే వాహనాలు అనేది ఉన్నాయో అది ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. అంటే వాటన్నిటికీ ఆధార్ నంబర్లు అయితే లింక్ చేస్తున్నారు. ఎందుకు లింక్ అనేది చేస్తున్నారు అనే దానితో పాటుగా మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అది కూడా మీకు వాట్సాప్ లో మీ యొక్క ఈకేవైసీకి సంబంధించిన స్టేటస్ అనేది కూడా ప్రస్తుతం చెక్ చేసుకునే దానికి ఆప్షన్ అనేది వాట్సాప్ లో అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వాట్సాప్ ఛానల్ ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎవరైతే PM Kisan కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన మొదటి లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇందులో చాలా మందికి విఏఏ వెరిఫికేషన్ అనేది కొంతమందికి, అలాగే ఎంఏఓ అప్రూవల్ అనేది కొంతమందికి, మరికొంతమందికి వేరొక స్టేటస్ అయితే చూపిస్తుంది. ఎందుకు అలా చూపిస్తుంది అనే దానితో పాటుగా చాలా మందికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే రావట్లేదు. వీరందరికీ సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చాను. తప్పనిసరిగా ఛానల్లో ఉన్న వీడియోని ఒకసారి అయితే చెక్ చేయండి. దీంతో పాటుగా డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఛానల్ ఫాలో అనేది అయినట్లయితే మనకు వాహనాలకు అంటే ఏదైతే బైకులకు సంబంధించిన ఈ యొక్క ఇంజిన్ ఆయిల్ చూసుకున్నట్లయితే నాలుగు వందల రూపాయలు వాల్యూ చేసేది రెండు వందల రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్నపిల్లలు ఆడుకునే ఈ యొక్క కిట్ కనుక చూసుకున్నట్లయితే పదమూడు వందల రూపాయలది మనకు నూట ఇరవై రూపాయలకి రావడం జరిగింది. ఇలాగే మనకు షాంపూ అనేది ఒకటిన్నర లీటర్ ఒకటి పాయింట్ రెండు లీటర్లు చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలకి, అలాగే చిన్నపిల్లలు ఆడుకునే మరొక కిట్ అనేది నూట యాభై మూడు రూపాయలకి, ఈ యొక్క డ్రెస్ అనేది మనకు నూట అరవై ఒక్క రూపాయలకి, ఈ యొక్క షూ అనేది మనకు రెండు వందల డెబ్బై రూపాయలకి. ఈ విధంగా ప్రతి ఒక్క ఆఫర్ అనేది నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. పోస్ట్ పోస్ట్ చేసుకున్న విత్ ఇన్ సెకండ్స్ లో మీరు కనుక బుక్ అనేది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు డెలివరీ అనేది అయితే చేయబడుతుంది. అయితే ఈ యొక్క లింక్ అనేది మనకు రెండు నిమిషాల లోపలే ఉంటుంది. అంటే ఒక నిమిషం రెండు నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క లింక్ అనేది సంబంధించిన ఈ యొక్క అమౌంట్ అనేది అప్డేట్ అయితే చేయబడుతుంది. తప్పనిసరిగా ఇటువంటి ఆఫర్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే ఇక్కడ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే బోట్ ఎయిర్ డ్రాప్స్ చూసుకున్నట్లయితే ఆరు వందల పదిహేడు రూపాయలకి మనకు రావడం జరిగింది. దీని యొక్క ఒరిజినల్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉండేది. మనకు ప్రస్తుతం ఈ యొక్క ఎయిర్బడ్స్ అనేది మనకు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల వరకు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఆఫర్స్ అనేది మీరు మిస్ చేసుకోకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఈ యొక్క వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. ఎటువంటి ఆఫర్స్ అనేది వచ్చినా నేను వెంటనే పోస్ట్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. ఇక ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి వచ్చే నెల ఏడో తేదీ చివరి తేదీగా అయితే ప్రకటించడం జరిగింది. ఆ తేదీ లోపల ఎవరైతే రేషన్ కార్డులకు సంబంధించి అన్ని రకాల ఆప్షన్ల ద్వారా అంటే మనకు ప్రస్తుతం ఏడు రకాల ఆప్షన్లు అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క ఏడు రకాల ఆప్షన్ల ద్వారా మీరు ఎటువంటి మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్న యాడింగ్ అనేది, డిలీషన్, అలాగే కొత్త వారిని యాడ్ చేసుకోవడం, స్ప్లిట్టింగ్ అన్నిటికి సంబంధించి చాలా మంది మా యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని కొంతమంది అయితే అడగడం జరిగింది. ఈ యొక్క స్టేటస్ కి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
ఇందులో కొంతమందికి సంబంధించి మాకు ఆధార్ నంబర్ మాత్రమే ఉంది, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత టీ నెంబర్ మాకు రాలేదని చాలా మంది అయితే చెప్తున్నారు. ఈ యొక్క టీ నెంబర్ అనేది లేకపోయినట్లయితే ముందుగా ఏ విధంగా చెక్ చేసుకోవాలో, ఆ యొక్క ఆధార్ నంబర్ ద్వారా టీ నెంబర్ ఏ విధంగా కనుక్కోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మనకు మొదటి ఆప్షన్ చూసుకున్నట్లయితే ఎంటర్ your Aadhaar number అని ఉంది కదా, ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. అది ఎవరిదైనా సరే, అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ యొక్క ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయండి. నేను నా యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు అక్కడ క్యాప్చా అనేది అడుగుతుంది. ఈ క్యాప్చా మీరు తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. నేనైతే నాకు సంబంధించి ఈ యొక్క క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేశాను. సబ్మిట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఎవరిదైతే ఆధార్ నంబర్ ఎంటర్ చేశానో వారి యొక్క పేరుతో పాటు ఇక్కడ వారు ఎటువంటి సర్వీసులు అంటే ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారో ఇక్కడైతే చూపిస్తుంది. ఎక్కువగా కనుక ఉన్నట్లయితే ఇక్కడ రిక్వెస్ట్ పేజ్ దగ్గర పది, ఇరవై, ముప్పై అయితే సెలెక్ట్ చేయండి. మీకు ఎన్నైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారో ఆ యొక్క వివరాలు అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పర్సన్ కి సంబంధించి కేవలం ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రమే అప్లై చేశారు కాబట్టి వారికి సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ అనేది రేషన్ కార్డుకి సంబంధించి కనుక చేసుకున్నట్లయితే ఇక్కడ రేషన్ కార్డుకి సంబంధించి యాడింగ్ లేదా డిలీషన్ లేకపోతే న్యూ రేషన్ కార్డు ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ మీకు సంబంధించి అప్లికేషన్ నంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క అప్లికేషన్ నంబర్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీ యొక్క స్టేటస్ చూసుకున్నట్లయితే అప్రూవల్ అనేది అయిందా, రిజెక్ట్ అనేది అయిందా మీకైతే రావడం జరుగుతుంది. లేదా మీకు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఈ యొక్క సర్వీస్ రిక్వెస్ట్ కి సంబంధించిన టీ నెంబర్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ డైరెక్ట్ గా ఇక్కడ మూడో ఆప్షన్ ఏదైతే ఉందో ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ ఉంది కదా, ఇక్కడ టీ నెంబర్ అయితే మీరైతే ఎంటర్ చేయండి. ఇప్పుడు నాకు సంబంధించిన టీ నెంబర్ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ మీద క్లిక్ చేస్తే మరొకసారి ఈ యొక్క క్యాప్షన్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు క్లిక్ చేసిన ప్రతిసారి మాత్రం ఈ యొక్క క్యాప్షన్ అయితే తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే టీ నెంబర్ అనేది వచ్చింది. ఏది యొక్క సంబంధించి చూసుకున్నట్లయితే మెంబర్ యాడిషన్ ration కార్డు అంటే కుటుంబ సభ్యుల్లో పిల్లల్ని యాడ్ చేసుకోవడం కానీ లేకపోతే పెళ్లి అనేది అయినట్లయితే ఆ యొక్క ఇంటికి వచ్చిన మహిళకి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేసి యాడ్ అనేది అయితే చేసుకుంటున్నారు. వీరికి సంబంధించి మనకు టోటల్ గా ఇరవై ఒక్క రోజులు గడువు అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రస్తుతం అప్లికేషన్ అనేది తహసీల్దార్ దగ్గర పెండింగ్ లో ఉంది. ఇక్కడ పెండింగ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క డిజిటల్ అసిస్టెంట్ అలాగే ఈకేవైసీ అయితే చేశారు. అలాగే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనేది అలాగే తహసీల్ దగ్గర ఇప్పటికే మూడు రోజుల నుంచి పెండింగ్ లో ఉంది కాబట్టి వీరికి సంబంధించి ఈ విధంగా అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క డిజిటల్ అసిస్టెంట్ వీరికి సంబంధించి ఈ యొక్క స్ప్లిట్టింగ్ లేకపోతే అడిషన్ అనేది చేస్తారో వెంటనే వారికి సంబంధించిన ఈకేవైసీ కూడా చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది ఇక్కడ మాత్రమే మీరైతే కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారంటే యాడిషన్ లేదా డిలీషన్ చేస్తున్నారో వారికి అయితే చేయాల్సి ఉంటుంది. అయితే మనకు ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైనా సరే కొత్తగా యాడ్ అనేది చేసినట్లయితే వారికి ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులు ఎవరో ఒకరి ద్వారా ఈ యొక్క ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. మనకు తహసీల్దార్ ఫైనల్ గా అప్రూవల్ అనేది ఇచ్చినట్లయితే మనకు సంబంధించి ఇక్కడ పెండింగ్ దగ్గర నుంచి మనకు ఎలిజిబిలిటీ లేకపోతే అప్రూవల్ అనేది రావడం జరుగుతుంది. లేదా ఏదైనా సరే ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే అప్లికేషన్ రిజెక్ట్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీకు సంబంధించి అప్లికేషన్ స్టేటస్ దగ్గర మీరైతే చెక్ చేసుకోండి. ఇది పాత రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు లేదా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు.
ఏదైనా సరే మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఈ మధ్య కాలంలో తీసుకొచ్చిన ఈ యొక్క ఐదు ఆప్షన్ల ద్వారా మీరు కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి.
ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే మా యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ అనేది అయిందా లేదా, సక్సెస్ఫుల్గా అయిందా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు వాట్సాప్ మిత్రకి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఈ యొక్క నంబర్ అయితే ఉంది. ఈ యొక్క నంబర్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ చూడండి, nine double five two three double zero double zero nine అనే ఈ యొక్క నంబర్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. లేకపోతే టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఉంది. ఈ యొక్క నంబర్ను మీ యొక్క మొబైల్ ఫోన్లో మనమిత్ర పేరుతో సేవ్ అయితే చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క సర్వీసెస్ మనకైతే ఈ విధంగా మనకు ఎంటీ అనేది ఉంటుంది. ముందుగా ఇందులో మనం జస్ట్ హాయ్ అని ఒక మెసేజ్ అనేది పెట్టండి. పెట్టినట్లయితే మనకు విత్ ఇన్ సెకండ్స్లో ఏమవుతుందంటే ఈ యొక్క వాట్సాప్కి సంబంధించి ఎన్ని రకాల సేవలు అనేది మనం పొందాలి అనుకుంటున్నామో దీనికి సంబంధించి గవ వాట్సాప్ గవర్నెన్స్ అనేది మీకు ఓపెన్ అనేది అయింది. మీరు ఎటువంటి సేవలు ఎంచుకోవాలి అనుకుంటున్నారో ఇక్కడ మనకైతే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, సేవను ఎంచుకోండి మీద నేనైతే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సేవ ఎంపికకి సంబంధించి దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది. ఇక్కడ నేను క్లిక్ చేశాను. ఇక్కడ మనకు సంబంధించి టోటల్గా చాలా వరకు సర్వీసెస్ అనేది అందుబాటులో అయితే ఉండడం జరిగింది. ఇందులో మెయిన్గా మనకు కావాల్సింది ఏమిటంటే నాలుగో ఆప్షన్ సివిల్ సప్లయర్స్కి సంబంధించి, అంటే రేషన్ కార్డులకు సంబంధించి కాబట్టి ఇక్కడ నేను క్లిక్ అనేది చేశాను. ఇందులో మనం రేషన్ కార్డుకి సంబంధించి దీపం స్థితి, లేకపోతే రైస్ డ్రా అనేది చేస్తారా, లేకపోతే మనకు మూడో ఆప్షన్ చూసుకున్నట్లయితే రైస్ ఈకేవైసీ స్థితి, అంటే రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ స్టేటస్కి సంబంధించిన మూడో ఆప్షన్. ఇక్కడ మూడో ఆప్షన్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ చూడండి, రైస్ కార్డ్ నెంబర్ అనేది నమోదు చేయండి అని ఇక్కడ చూపిస్తుంది కదా. ఇక్కడ క్లిక్ చేసి నా యొక్క రేషన్ కార్డ్ నెంబర్ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు సంబంధించిన రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేశాను. నిర్ధారించండి ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి గ్రీన్ బటన్ మీద. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఎంటర్ చేశామో ఆ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారికి సంబంధించిన ఇక్కడ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఈ కేవైసీ స్థితి పూర్తి అనేది అయింది ఫస్ట్ పర్సన్కి సంబంధించి స్త్రీ, అలాగే సెల్ఫ్ అంటే వారికి రేషన్ కార్డుకి సంబంధించిన యజమాని. అలాగే ఈ కేవైసీ స్థితి చూసుకున్నట్లయితే పూర్తి అనేది అయింది. వారి యొక్క పేరు, పురుషుడు, వారికి సంబంధించిన రిలేషన్ రిలేషన్ ఏజ్ అనేది రావడం జరిగింది. అంటే ఈ యొక్క రేషన్ కార్డులో ఇద్దరున్నారు కాబట్టి ఇద్దరికి సంబంధించిన ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అయితే అయింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ సంబంధించిన స్టేటస్ ఇక్కడైతే చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి.
ఇకపోతే ప్రస్తుతం చాలా మంది ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకున్నారు కాబట్టి వీరందరికీ సంబంధించి మరొకసారి ఈకేవైసీ చేయాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం కొత్తగా మీరు స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్నట్లయితే స్ప్లిట్టింగ్ అనేది ఎవరైతే అవ్వాలి అనుకుంటున్నారో వారికి సంబంధించి ఈ యొక్క ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే పాత రేషన్ కార్డులో ఉన్న వారందరికీ సంబంధించి మరొకసారి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అయితే లేదు. రేషన్ కార్డు నుంచి విడిపోతున్నట్లయితే ఆ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ఎవరైతే విడిపోతున్నారో వారికి సంబంధించిన ఈకేవైసీ మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొత్తగా ఒక
యాప్ అనేది సంబంధిత అధికారులకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆధార్ సీడింగ్ ఫర్ వాహన డేటా అంటే ఎవరైతే వాహన సంబంధించిన యజమానులు ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్లకు సంబంధించి ఈ యొక్క వాహనం వారు ఫోర్ వీలర్ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడైతే లింక్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వారికి సంబంధించి ఎటువంటి వాహనం అనేది ఉంది, ఆ యొక్క వాహనం పేరు, అలాగే ఇంజిన్ నంబర్ అనేది, అలాగే చాసిస్ నంబర్ అనేది రాసి వెహికల్ టైప్ అనేది ఎంటర్ చేసి ఓనర్ కి సంబంధించిన యుఐడి అంటే ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం లింక్ అయితే చేస్తున్నారు. మనకు త్వరలో రేషన్ కార్డులు అనేది అందజేయబోతున్నారు కాబట్టి ఎవరైతే నాలుగు చక్రాల వాహనాలు అనేది కలిగి ఉన్నారో వారికి రేషన్ కార్డు అయితే తొలగించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా వెరిఫికేషన్ లో భాగంగా నాలుగు చక్రాల వాహనాలు అనేది గత ప్రభుత్వ హయాంలో కాకుండా ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే కొనున్నారా, లేకపోతే పాత వారి పేరు మీద నుంచి వేరొకరి పేరు మీదకి బదిలీ అనేది అయి ఉందా అనే విషయాలను ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. మనకు వచ్చే నెల ఏడో తేదీ వరకు గడువు అనేది ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ ఖచ్చితంగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇక్కడ కనిపిస్తున్న ఏడు రకాల సేవలు మనకైతే అందుబాటులో ఉన్నాయి. వీటిని అయితే ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మరికొంతమంది అడుగుతున్నది ఏమిటంటే మనకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో అప్లై అనేది చేసుకున్న వారు మూడున్నర లక్షలకు పైగా అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నాయని వీటన్నిటిని వెరిఫికేషన్ అనేది చేస్తున్నట్లు వీరందరూ మరొకసారి అప్లై అనేది చేయాల్సిన అవసరం లేదని కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. గతంలో అప్లై చేసుకున్న అప్లికేషన్ అనేది అలాగే ఉన్నాయి కాబట్టి వీటన్నింటి వెరిఫికేషన్ అనేది చేసి మీకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే కొంతమందికి అయితే కావట్లేదు. గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది ప్రస్తుతం సచివాలయంలోని సంబంధిత అధికారులకు అయితే రావడం జరిగింది కాబట్టి వారు సంబంధిత లబ్ధిదారులకు ఇంటికి వద్దకే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నారు. మీ యొక్క పేరు అనేది రేషన్ కార్డుకి సంబంధించిన వెరిఫికేషన్ లో వచ్చింది, మీకు సంబంధించిన ఆధార్ నంబర్లు అనేది తీసుకుని వచ్చినట్లయితే ఈ కేవైసీ చేయాల్సినట్లయితే ఈ కేవైసీ లేదా ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే రెక్టిఫై అనేది చేయబోతున్నట్లయితే రావడం జరిగింది. ఇందులో మరో కొంతమందికి సంబంధించి ఇప్పటికీ వేరొక రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే మరొకసారి అప్లై అనేది చేస్తున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డు అనేది ఇదివరకు జారీ అనేది చేశారు, పలానా రేషన్ కార్డుకి పర పలానా రేషన్ కార్డులో ఉంది కాబట్టి, లేదా మీ యొక్క అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది, ఈ యొక్క అప్లికేషన్ అనేది మరొకటి స్వీకరించబడదని కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క ఆప్షన్ అన్ని అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో వర్క్ అనేది అయితే అవుతున్నాయి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో మీకు సంబంధించిన స్టేటస్ అనేది వాట్సాప్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన ఈ యొక్క ప్రాసెస్ ద్వారా కొత్త రేషన్ కార్డుకి సంబంధించి మీ యొక్క పేరు అనేది యాడ్ అనేది అయ్యాయా, మీ యొక్క అప్లికేషన్ అనేది ఎంతవరకు వచ్చిందని మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీరైతే మిస్ అనేది అయితే చేసుకోవద్దు.